హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే ఏంటి ఈ అమ్మాయి మూట చూపిస్తున్నాను అనుకుంటున్నాను. మూట కాదండి, ఇది నేను నెలవారీ సరుకులు తెప్పించుకున్నాను. ఏమేమి తెప్పించుకున్నాను, ఎలా తెప్పించుకున్నాను అనేది చూపిస్తాను. సో ఇవి ఇవైతే నేను కిరాణా షాప్లో నుంచి అయితే తెప్పించుకున్నాను. కిరాణా షాప్లో తెచ్చుకుంటే ఏముందంటే మనకు కాస్త పొదుపుగా ఉంటుంది. మనకేం కావాలంటే అవి మాత్రమే మన ఇంటికి వస్తాయి. అది కనుక నేను డిమార్ట్కి వెళ్ళేది ఉంటే దీనికంటే డబులు ట్రిబులు ఎక్కువగా అయ్యేది నా ఖర్చు. డిమార్ట్కి వెళ్ళేది ఉంటే చూసిందల్లా ఆ ట్రంకు ట్రాలీలో వేసి, ఉన్నవి లేనివి అన్నీ చూసిందల్లా అందులో వేసి బిల్లు మోపినంత చేసేదాన్ని. మా వారు ఏమనకుండా బిల్లు కట్టేసి వచ్చేవారు. సో ఇవైతే నేను కిరాణా షాప్లో నాకు ఇంట్లో సరుకులు ఏమేమి కావాలి, కొన్ని ఏమో ఇంట్లో ఉన్నాయండి, వాటి ప్రకారంగా నేను చూసి కొన్ని అయితే తెప్పించుకున్నాను. పప్పులు అయితే నాకు ఎవ్రీ మంత్ ఎలాగో కావాల్సిందే. చక్కెర కూడా కొంచెం మిగులుతుంది, కానీ ఈ మధ్య నాకు స్వీట్స్ చేయాలి కాబట్టి తెప్పించుకున్నాను. అలాగే జీలకర్ర కాస్త ఎక్కువగానే తెప్పించుకున్నాను, ఎందుకంటే కొంచెం నెక్స్ట్ రంజాన్ ఉంది కాబట్టి చిన్న చిన్నగా పచ్చళ్ళు పెట్టుకుందామని అయితే ఈ సామాన్లు అయితే నేను తెప్పించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను మళ్ళీ ఇంకా అందులో సబ్బులు సరుకులు రాలేదని మీకు డౌట్ రావచ్చు. సో దానికోసం ఇది నేను మళ్ళీ నెక్స్ట్ డే అయితే సరుకుల కోసం వెళ్ళాను. అదేనండి ఆర్మీ క్యాంటీన్కి అయితే వెళ్ళాను. ఇందులో మనకు సబ్బులు, సర్ఫులు, పేస్ట్ ఇవన్నీ ఉంటాయి. సో నేను నాకు కావాల్సిన కిరాణా సామాన్లేమో కిరాణా షాపులో తెప్పించుకుంటాను. మిగిలిన జనరల్ సామానేమో ఈ విధంగా క్యాంటీన్లో నుంచి అయితే ఎవ్రీ మంత్ తీసుకొచ్చిస్తూ ఉంటాము. సో క్యాంటీన్లోకి అయితే ఫోన్ లోపల షూట్ చేసుకోవడానికి అలౌ చేయరండి. నేనైతే ఇక్కడ క్యాంటీన్లో సామాన్ తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను, ఎంతవరకు తీసుకున్నాను అనేది మీకు రేట్తో సహా చూపిస్తాను. క్యాంటీన్లో సామాన్ తీసుకోవడం అయిపోయింది. నేను ఒకదాన్నే వచ్చాను కాబట్టి బయటికి అయితే వెళ్తున్నాను. ఆటో తీసుకొని అయితే ఇంటికి వెళ్తాను. సో వీటికి నేను తీసుకున్న ఈ సామాన్కి బిల్ ఎంత అయింది అనేది కూడా మీకు చూపిస్తాను. సో వీటికైతే నేను తీసుకున్న కిరాణా సామాన్కైతే ఒక చిన్న ఈ బ్యాగ్ నిండా మాత్రమే ఉన్నాయి, కానీ వీటికి మాత్రం twenty four hundred ninety five rupees అయింది. సో ఈ విధంగా అయితే నేను ఒక బ్యాగ్లో సామాన్ తీసుకుని అయితే ఇంటికి బయలుదేరాను. ఇప్పుడు ఏ వస్తువు చౌక ధరకు మాత్రం రావడం లేదండి. ప్రతి వస్తువు రేటే ఉంటుంది, చెప్పలేనంత రేటు ఉంది. ఏది తీసుకోవాలన్నా హాట్ హాట్గానే ఉంది. సో ఎంత చూసి మనం తీసుకున్నా కానీ ఎక్కడ ఖర్చు అవ్వాలో అక్కడ ఖర్చు అవుతూనే ఉంటుంది.
ముందు ఈ చిన్న బ్యాగ్ నిండానే తీసుకున్నావు, దానికే twenty four hundred ninety five rupees అయిందని అంటున్నావు, ఇంతేనా సామాన్ అని అనుకోవచ్చు. కానీ దీనికంటే ఒక్కోసారి ఎక్కువ అవుతుంది. నా దగ్గర ఒకటే కార్డు ఉంది కాబట్టి ఒకటే కార్డు తీసుకొని వెళ్ళాను. ఈ ఒక్క కార్డులో అంత సామాన్ వస్తుంది కాబట్టి అంత సామాన్ మాత్రమే తెచ్చుకున్నాను. ఎక్కువగా నేను పిల్లల కోసం బిస్కెట్స్, హార్లిక్స్, బూస్ట్ ఇవి తీసుకుంటాను. సో ఈసారి మాత్రం నేను కాస్త బడ్జెట్లో చూసి తీసుకున్నాను. కొన్ని కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఎవ్రీ మంత్ వెళ్తూనే ఉంటాము సామాన్లు తీసుకురావడానికి. సో నేను ఏమేం సామాన్లు తెచ్చుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒక్కొక్కటి చూసేయండి. ఇవన్నీ మాకు ఆర్మీ క్యాంటీన్లో సామాన్లు అనేవి ట్యాక్స్ తీసేసి ఇస్తారు కాబట్టి మాకు కాస్త తక్కువలో వస్తాయి. నాకు సామాన్లు ఇంట్లో ఆర్మీ సామాన్లు కూడా నేను చూసి తెచ్చుకున్నాను, ఎందుకంటే కాస్త బడ్జెట్ తక్కువ ఉంది కాబట్టి. ఇంట్లో ఏమేమి సబ్బులు సర్ఫులు ఏమి ఉన్నాయో ఉన్న వాటిని మైనస్ చేసి ఏమి లేవో అవైతే ప్రస్తుతానికి నేను తెచ్చుకున్నాను. ఇదైతే కొత్తగా ఇందులేఖ ట్రై చేద్దామని తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. ఇందులేఖ ఒక వన్ అవర్ పెట్టుకొని హెడ్ బాత్ చేయాలంట. ఫస్ట్ అయితే టెస్ట్ చేశాను, నాకు పడుతుందో పడదా అని. సో చెక్ చేశాను, బాగానే ఉంది. వన్ అవర్ పెట్టుకొని మసాజ్ చేసుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తున్నాను. ఇందులేఖ చాలా బాగుంది. సో నాకు కావాల్సింది చాయ్ పత్తి, అలాగే red chilli sauce, green chilli sauce, biscuits, ఈ విధంగా పిల్లలకు కావాల్సినవి. అలాగే సర్ఫ్ అయితే ఉంది కాబట్టి తెచ్చుకోలేదు. ఫ్లోర్ క్లీనర్ తెచ్చుకున్నాను. అలాగే విమ్, ఒక Mysore sandal, sorry Mysore sandal Medimix తెచ్చుకున్నాను. ఈ విధంగా నాకు కావాల్సినవి కొన్ని అయితే తెచ్చుకున్నాను. మిల్క్ మేడ్ నెక్స్ట్ ఎలాగో ఫెస్టివల్ ఉంది కాబట్టి మనకు ఖీర్ చేయడానికి కావాలి కాబట్టి ఒక రెండు మిల్క్ మేడ్ అయితే వేసేసుకున్నాను. మనకు క్యాంటీన్లో వచ్చిన వస్తువు ఒక్కొక్కసారి మనకు పెప్సోడెంట్, క్లోజప్, కోల్గేట్ ఇటువంటివి ఉంటాయి. ఒక్కోసారి ఇవి ఉండవండి, వేరే వేరేగా ఉంటాయి. మనకు అందులో ఎప్పటికీ ఇదే పేస్ట్ ఇదే పౌడర్ ఉంటుందని ఏమి ఉండదు, చేంజ్ అవుతూ ఉంటుంది. సో మా పిల్లలు క్లోజప్ యూస్ చేస్తారు కాబట్టి క్లోజప్ లేదు, సో అందుకే మిస్వాక్ అయితే నేను తెచ్చుకున్నాను. పిల్లల కోసం బిస్కెట్ ప్యాకెట్స్ ఎక్కువగా స్నాక్స్ అవి పెట్టాలి కాబట్టి సో ఈ విధంగా గుడ్డే బిస్కెట్స్ అయితే తెచ్చుకున్నాను. సో ఇంతవరకు అయితే నా సామాన్ మొత్తం అయిపోయింది. చూడండి ఈ విధంగా ఇన్ని అయితే నేను తెచ్చుకున్నాను.
క్యాంటీన్లో తెచ్చుకుంటే ఏముందంటే కాస్త మనకు ట్యాక్స్ తీసేసి ఇస్తారు కాబట్టి ఓకే, ఇంత సామాన్ అయినా మనం తెచ్చుకుంటాము. కానీ బిల్ అనేది దీనికి కూడా చాలానే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.